నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తదశాధిక శతతమః సర్గః నూట పదిహేడవ సర్గ. రాముని వద్దకు దేవతలు వచ్చుట, బ్రహ్మదేవుడు నీవు మహావిష్ణువని రామునకు చెప్పి రాముని స్తుతించుట. తతో హి దుర్మనా రామః శ్రుత్వైవం వదతాం గిరః దధ్యౌ ముహూర్తం ధర్మాత్మా బాష్పవ్యాకులలోచనః. పిమ్మట ధర్మాత్ముడైన రాముడు ఇట్లు హాహాకారము చేయుచున్న వారి ఆర్తనాదములు విని దుఃఖించుచున్న మనస్సుతో కన్నీళ్లతో నిండిన నేత్రములతో ముహూర్తకాలము ఆలోచించుచు నిలబడిపోయెను. తతో వైశ్రవణో రాజా యమశ్చ పితృభిః సహ సహస్రాక్షశ్చ దేవేశో వరుణశ్చ జలేశ్వరః షడర్ధనయనః శ్రీమాన్ మహాదేవో వృషధ్వజః కర్తా సర్వస్య లోకస్య బ్రహ్మా బ్రహ్మవిదాంబరః ఏతే సర్వే సమాగమ్య విమానైః సూర్యసన్నిభైః ఆగమ్య నగరీం లంకామభిజగ్ముశ్చ రాఘవం. ఇంతలో కుబేరుడు, పితృదేవతలతో కూడిన యముడు, దేవతల ప్రభువైన ఇంద్రుడు, జలమునకు ప్రభువైన వరుణుడు, మూడు నేత్రములు గల శ్రీమంతుడు వృషభధ్వజుడు అయిన మహేశ్వరుడు, సకల జగత్తును సృజించు బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు, వీరందరూ కలిసి సూర్యుని వంటి విమానముల చేత లంకానగరము చేరి రాముని వద్దకు వెళ్ళిరి. తతః సహస్తాభరణాన్ ప్రగృహ్య విపులాన్ భుజాన్ అబ్రువంస్త్రిదశ శ్రేష్ఠా రాఘవం ప్రాంజలిం స్థితం. ఆ దేవతా శ్రేష్ఠులందరూ హస్తాభరణములతో కూడిన దీర్ఘములైన భుజములను ఎత్తి దోసిలి కట్టి నిలచి ఉన్న రామునితో ఇట్లు పలికిరి. కర్తా సర్వస్య లోకస్య శ్రేష్ఠో జ్ఞానవతాం ప్రభుః ఉపేక్షసే కథం సీతాం పతంతీం హవ్యవాహనే కథం దేవగణశ్రేష్ఠమాత్మానం నావబుధ్యసే. సకల లోకములకు కర్తవు, జ్ఞానవంతులలో శ్రేష్ఠుడవు, సర్వసమర్థుడవు అయిన నీవు సీత అగ్నిలో పడుచుండగా ఎందుకు ఉపేక్షించుచున్నావు? దేవతా గణములలో శ్రేష్ఠుడవైన నిన్ను గూర్చి ఎందుకు తెలిసికొనుటలేదు? ఋతధామావసు పూర్వం వసూనాం చ ప్రజాపతిః త్రయాణామపి లోకానామాదికర్తా స్వయం ప్రభుః. నీవు పూర్వకల్పములలో వసువులలో ఋతధాముడు అను వసువువు, మూడు లోకములను సృష్టించిన ఇతర ప్రభువులెవ్వరూ లేని ప్రజాపతివి. రుద్రాణామష్టమో రుద్రః సాధ్యానామపి పంచమః అశ్వినౌ చాపి కర్ణౌ తే సూర్యచంద్రామసౌ దృశౌ. నీవు రుద్రులలో ఎనిమిదవ రుద్రుడవు, సాధ్యులలో ఐదవ వాడవు. అశ్వినీ దేవతలు నీ చెవులు, సూర్యచంద్రులు నీ నేత్రములు. అంతే చాదౌ చ లోకానాం దృశ్యసే చ పరంతప ఉపేక్షసే చ వైదేహీం మానుషః ప్రాకృతో యథా. ఓ శత్రు సంహారకుడా, నీవు లోకములకు ముందు వాటి నాశనానంతరము కూడా ఉండువాడవు. అట్టి నీవు సాధారణ మానవుడు వలె సీతను ఉపేక్షించుచున్నావు. ఇత్యుక్తో లోకపాలైస్తైః స్వామీ లోకస్య రాఘవః అబ్రవీత్త్రిదశ శ్రేష్ఠాన్ రామో ధర్మభృతాం వరః. లోకమునకు ప్రభువు, రఘువంశమునందు పుట్టినవాడు, ధర్మమును సంరక్షించువారిలో శ్రేష్ఠుడు అయిన రాముడు ఆ దేవతా నాయకులతో ఇట్లు పలికెను. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం సోహం యస్య యతశ్చాహం భగవంస్తద్బ్రవీతు మే. నేను దశరథ కుమారుడైన రాముడను పేరుగల మానవుడను అనియే అనుకొనుచున్నాను. నేను ఎవరివాడనో, ఎందువలన ఇట్లున్నానో భగవంతుడవైన నీవు చెప్పుము. ఇతి బ్రువాణం కాకుత్స్థం బ్రహ్మా బ్రహ్మవిదాం వరః అబ్రవీచ్ఛృణు మే వాక్యం సత్యం సత్యపరాక్రమ. ఇట్లు అనుచున్న రామునితో వేదవేత్తలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను. సత్యమైన పరాక్రమము గల ఓ రామా, నేను చెప్పుచున్న సత్యమైన మాట వినుము. భవాన్ నారాయణో దేవః శ్రీమాంశ్చక్రాయుధః ప్రభుః వోర్ధ్వశృంగోవరాహస్త్వం భూతభవ్య సపత్నజిత్. నీవు స్వప్రకాశ స్వరూపుడవు, లక్ష్మీ సమేతుడు, చక్రము ఆయుధముగా కలవాడు, సర్వసమర్థుడు అయిన నారాయణుడవు. నీవు ఒక కొమ్ముగల వరాహమూర్తి, భూతకాలములోని శత్రువులను జయించినవాడవు, భవిష్యత్తుకు సంబంధించిన శత్రువులను జయించినవాడవు. అక్షరం బ్రహ్మ సత్యం చ మధ్యే చాంతే చ రాఘవ లోకానాం త్వం పరో ధర్మో విశ్వక్సేనశ్చతుర్భుజః. వినాశరహితము, మధ్యయందు అంతమునందు కూడా సత్యము అయిన బ్రహ్మ నీవే. లోకుల అత్యుత్తమమైన ధర్మము యజ్ఞము నీవే. నీ సైన్యము అంతటా వ్యాపించి ఉన్నది. నీవు నాలుగు భుజములు కలవాడవు. శార్ంగధన్వా హృషీకేశః పురుషః పురుషోత్తమః అజితః ఖడ్గధృగ్విష్ణుః కృష్ణశ్చైవ మహాబలః. నీవు శార్ంగము అను ధనస్సు ధరించువాడవు, ఇంద్రియములను నియమించువాడవు, మానవుల హృదయ గుహలో నివసించువాడవు, పురుషులలో ఉత్తముడవు, జయింపబడనివాడవు, ఖడ్గమును ధరించువాడవు, అంతటా వ్యాపించి ఉన్నవాడవు, భూమికి సుఖము ఇచ్చువాడవు, గొప్ప బలము కలవాడవు. సేనానీర్గ్రామణీశ్చత్వం త్వం బుద్ధిస్త్వం క్షమాదమః ప్రభవశ్చాప్యయశ్చ త్వముపేంద్రో మధుసూదనః. నీవు సేనానాయకుడవు, గ్రామాధిపతివి, నీవే బుద్ధి, ఓర్పు, ఇంద్రియ నిగ్రహము, సృష్టి ప్రళయములు, నీవే ఉపేంద్రుడవు, నీవే మధుసూదనుడవు. ఇంద్రకర్మా మహేంద్రస్త్వం పద్మనాభోరణాంతకృత్ శరణ్యం శరణం చ త్వామాహుర్దివ్యా మహర్షయః. నీవు ఇంద్రుని వంటి పనులు చేయగలవాడవు, నీవే ఇంద్రుడవు. నీ నాభియందు పద్మము ఉన్నది, యుద్ధములో వినాశము చేయువాడవు నీవే. నీవు శరణుజొచ్చిన వారిని రక్షింపగలిగిన శరణమని దేవర్షులు చెప్పుదురు. సహస్రశృంగో వేదాత్మా శతశీర్షో మహర్షభః త్వం త్రయాణాం హి లోకానామాదికర్తా స్వయం ప్రభుః సిద్ధానామపి సాధ్యానామాశ్రయశ్చాసి పూర్వజః. నీవు వేల కొలది శాఖలు అనే కొమ్మలు, వందల కొలది విధివాక్యములు అనే శిరస్సులు గల గొప్ప కర్మాలోచనము చేయు వేదములు ఆత్మగా కలవాడవు, మూడు లోకములను సృష్టించినవాడవు, స్వతంత్రుడవు. నీవు సిద్ధులకు సాధ్యులకు అతి ప్రాచీనమైన ఆశ్రయమైన వాడవు. త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమోంకారః పరాత్పరః ప్రభవం నిధనం వాతే నో విదుః కో భవానితి.
నీవే యజ్ఞము, నీవే వషట్కారము, నీవే ఓంకారము, నీవు అందరికంటే ఉత్కృష్టుడవు. నీ పుట్టుకను గాని నాశనమును కాని నీవు ఎవరవు అను విషయమును కాని ఎవరూ ఎరుగరు. దృశ్యసే సర్వభూతేషు గోషు చ బ్రాహ్మణేషు చ దిక్షు సర్వాసు గగనే పర్వతేషు నదీషు చ. నీవు సకల ప్రాణులలోను గోవులలోను బ్రాహ్మణులలోను సమస్త దిక్కులయందు ఆకాశమునందు పర్వతములలోను నదులలోను కనబడుదువు. సహస్రచరణ శ్రీమాన్ శతశీర్ష సహస్రదృక్ త్వం ధారయసి భూతాని పృథివీం చ సపర్వతాం. వేల కొలది పాదములు, వందల కొలది శిరస్సులు, వేల కొలది నేత్రములు కల లక్ష్మీ సహితుడవైన నీవు సమస్త ప్రాణులను పర్వతములతో కూడిన భూమిని ధరించుచున్నావు. అంతే పృథివ్యాః సలిలే దృశ్యసే త్వం మహోరగః త్రీన్ లోకాన్ ధారయన్ రామ దేవ గంధర్వ దానవాన్. ఓ రామా, భూమికి అడుగున నీటిలో నీవు ఆదిశేషుని రూపములో మూడు లోకాలను దేవ గంధర్వ దానవులను ధరించుచు కనబడుచున్నావు. అహం తే హృదయం రామ జిహ్వాదేవీ సరస్వతి దేవా రోమాణి గాత్రేషు బ్రహ్మణా నిర్మితాః ప్రభో. ఓ రామా, నేను నీ హృదయము, సరస్వతీదేవి నీ నాలుక. ఓ ప్రభూ, నీ సమస్త అవయవములందు దేవతలు రోమములుగా నా చేత నిర్మింపబడినారు. నిమేషస్తే స్మృతా రాత్రిరున్మేషో దివసస్తథా సంస్కారాస్త్వభవన్ వేదా నైతదస్తి త్వయా వినా. నీ కనురెప్పపాటు రాత్రి, కన్ను తెరచుట పగలు, విధి నిషేధములు వేదములు, నీవు లేనిది ఏదీ లేదు. జగత్సర్వం శరీరం తే స్థైర్యం తే వసుధాతలం అగ్నిః కోపః ప్రసాదస్తే సోమః శ్రీవత్సలక్షణః. ఈ జగత్తంతా నీ శరీరమే, నీ స్థిరత్వమే భూమి, నీ కోపము అగ్ని, నీ ప్రసాదము చంద్రుడు, నీవు విష్ణువు. త్వయా లోకాస్త్రయః క్రాంతాః పురాస్త్వైర్విక్రమైస్త్రిభిః మహేంద్రశ్చ కృతో రాజా బలిం బద్ధ్వా సుదారుణం. పూర్వము నీవు మూడు పాదన్యాసముల చేత మూడు లోకములను ఆక్రమించి భయంకరుడైన బలిని బంధించి దేవేంద్రుని త్రిలోక ప్రభువునుగా చేసినావు. సీతా లక్ష్మీర్భవాన్ విష్ణుర్దేవః కృష్ణః ప్రజాపతిః వధార్థం రావణస్యేహ ప్రవిష్టో మానుషీం తనుం. సీత లక్ష్మీదేవి, నీవు ప్రకాశ స్వభావము కల కృష్ణవర్ణుడైన ప్రజాపతి స్వరూపుడైన విష్ణువు. నీవు ఈ లోకమునందు రావణుని వధించుటకై మనుష్య శరీరము దాల్చినావు. తదిదం నస్త్వయా కార్యం కృతం ధర్మభృతాంబరా నిహతో రావణో రామ ప్రహృష్టో దివమాక్రమ. ధర్మమును పోషించు వారిలో శ్రేష్ఠుడవైన ఓ రామా, నీవు రావణుడిని చంపి మా కార్యమును పూర్తి చేసితివి. ఇక సంతోషముతో తిరిగి స్వర్గమును అధిష్ఠించుము. అమోఘం దేవ వీర్యం తే నతే మోఘాః పరాక్రమాః అమోఘం దర్శనం రామ అమోఘస్తవ సంస్తవః. ఓ ప్రభూ, నీ వీర్యము అమోఘము, నీ పరాక్రమములు అమోఘములు. ఓ రామా, నీ దర్శనము అమోఘము, నిన్ను స్తుతించుట అమోఘము. అమోఘాస్తే భవిష్యంతి భక్తిమంతో నరా భువి యే త్వాం దేవం ధ్రువం భక్తాః పురాణం పురుషోత్తమం ప్రాప్నువంతి సదా కామానిహ లోకే పరత్ర చ. ఈ భూలోకములో నీయందు భక్తి గలవారు సార్థకమైన జీవితము కలవారు అగుదురు. ప్రభువు నిత్యుడు, పురాతనుడు, పురుషులలో శ్రేష్ఠుడు అయిన నీయందు భక్తి గలవారు ఇహలోకమునందు పరలోకమునందు కూడా ఎల్లప్పుడూ తమ కోరికలను పొందెదరు. ఇమమార్షం స్తవం దివ్యమితిహాసం పురాతనం ఏ నరాః కీర్తయిష్యంతి నాస్తి తేషాం పరాభవః. పురాతనేతిహాసమునకు సంబంధించిన ఈ దివ్యమైన స్తోత్రమును పఠించు మానవులకు ఎన్నడూ పరాభవము ఉండదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తదశాధికశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.